మన సంపాదించే ప్రతి రూపాయిలో కొంత భాగం పన్నుగా వెళుతుంది. అలాగే మనం కొనే ప్రతి వస్తువుపైన పన్ను ఉంటుంది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. కానీ ఈ సాధారణంగా కనిపించే ప్రక్రియ వెనక ఒక ముఖ్యమైన ప్రశ్న దాగి ఉంది. దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
అవును, నేను భారతదేశ పౌరుడిని. మనమందరం కూడా. మరి పౌరులుగా ఈ దేశంలో జీవించే క్రమంలో మనం చేసే ప్రతి ఆర్థిక లావాదేవీలోనూ పన్ను అనేది ఒక భాగమైపోయింది కదా.
మనం సంపాదించటం మొదలుపెట్టిన క్షణం నుంచే ఈ పన్నుల ప్రయాణం కూడా మొదలవుతుంది. నేను సంపాదిస్తే దానిమీద ఆదాయపు పన్ను ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన ఫస్ట్ స్టెప్. సరే, సంపాదించిన డబ్బుపై పన్ను కట్టేశాం. మిగిలిన డబ్బుతో నేనేదైనా ఖర్చు చేస్తే అప్పుడు కూడా పన్ను ఉంటుంది. మనం చేసే ప్రతి కొనుగోల్లోనూ ఇదొక భాగం. అది ఇంట్లోకి కిరాణా సామాను కావచ్చు, లేదా ఓ కొత్త ఫోన్ కావచ్చు. నేను ఏ వస్తువు కొనుగోలు చేసినా దాని ధరలో పన్ను కూడా కలిసే ఉంటుంది. సంపాదించడం, ఖర్చు చేయడం, కొనడమే కాదు, ఒకవేళ నేను ఏదైనా అమ్మినా సరే దానిమీద కూడా పన్నుంటుంది. అంటే లావాదేవీల ప్రతి దశలోనూ పన్ను తన పాత్ర పోషిస్తూనే ఉంది. ఇదంతా మన రోజువారీ జీవితంలో చాలా మామూలు విషయంలా అనిపిస్తుంది కదూ. కానీ ఈ నిరంతరం తిరిగే పన్నుల చక్రం గురించి మనం ఎప్పుడైనా ఒక్క క్షణం ఆగి ఆలోచించామా? ఇక్కడే ఉందసలు పాయింట్. మనం ఇప్పటికే ఒకసారి పన్ను కట్టేసిన డబ్బుతోనే మళ్లీ మళ్లీ పన్నులు కడుతున్నాం.
అయితే ఇక్కడొక విషయం స్పష్టంగా చెప్పాలి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఎవర్నో నిందించడానికి కాదు, లేదా ఇప్పుడున్న వ్యవస్థను విమర్శించడానికి అంతకన్నా కాదు.
ఇది కేవలం ఒక సాధారణ పౌరుడి మనసులో మెదిలిన ప్రశ్నను మనందరి ముందు ఉంచి దాని గురించి కాస్త ఆలోచించేలా చేయడానికే. అసలు పన్నులు కట్టడం తప్ప కానే కాదు. దేశాన్ని నడపడానికి, ప్రజాసేవలందించడానికి ప్రభుత్వానికి డబ్బు కావాలి. ఆ డబ్బే పన్నులు. ఇది మన వ్యవస్థకు పునాది లాంటిది. ఇందులో సందేహం లేదు. ఈ పన్ను కట్టిన డబ్బు ప్రయాణాన్ని ఒక్కసారి నెమ్మదిగా గమనిద్దాం. మొదట మన జీతం మీద ఆదాయపు పన్ను కడతాం. ఇది మన సంపాదనపై డైరెక్ట్గా పడే పన్ను. ఆ తర్వాత పన్ను కట్టగా మిగిలిన డబ్బుతో వస్తువులు కొంటే దానిపై జీఎస్టీ అంటే వస్తుసేవల పన్ను కడతాం. ఇది మనం చేసే ఖర్చు మీద పడేది. అదే డబ్బుతో పెట్రోల్ కొట్టిస్తే దానిపై వ్యాట్ లేదా ఎక్సైజ్ డ్యూటీ ఉంటుంది. ఇక చివరగా మిగిలిన డబ్బును షేర్లు లేదా ఆస్తులలో పెట్టుబడి పెట్టి లాభానికి అమ్మితే ఆ వచ్చిన లాభంపై మళ్లీ క్యాపిటల్ గెయిన్స్ పన్ను చెల్లిస్తాం. ఇప్పుడు అసలైన ప్రశ్న, ఒకే డబ్బుపై మనం ఎన్నిసార్లు పన్ను కడుతున్నాం? ఈ విధానం సరైందేనా? ఒక పౌరుడిగా సమాధానాలు తెలుసుకోవడానికి ప్రశ్న అడగడం మన హక్కు. అది తప్పేమీ కాదు. ఎందుకంటే మనం అడగకపోతే మనకు సమాధానాలు రావు. నిశ్శబ్దం ఎప్పటికీ పరిష్కారం కాదు.
అలాగే మనం ఆలోచించకపోతే ఎలాంటి మార్పు జరగదు. ప్రగతికి ఆలోచనే కదా మొదటి అడుగు. మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రశ్న అడగడం ఒక తిరుగుబాటు కాదు, లేదా వ్యవస్థపై దాడి చేయాలనే ఉద్దేశ్యం అంతకన్నా కాదు. ఇది కేవలం ఒక ఆలోచన మాత్రమే. మనందరం కలిసి దీని గురించి మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి. ఇది ఆ చర్చకు ఒక చిన్న ప్రారంభం.
ఈ ఆలోచనలో నిజముందనిపిస్తే మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. ఆలోచించడం, అభిప్రాయాలను పంచుకోవడం, మాట్లాడడం మరియు ప్రశ్నించడం ఇవే మార్పుకు మార్గాలు.
ఇవన్నీ ఎందుకు చేయాలో గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దేశమంటే కేవలం ప్రభుత్వం మాత్రమే కాదు. దేశమంటే మనం, మనందరం కలిస్తేనే దేశం. మరి ఆలోచన మొదలైనట్టేనా?